నీళ్ళు కలుషితం కాకుండా ఎస్టిపి ద్వారా ఒక రక్షణ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేశాం ఆ కార్యక్రమాన్ని కూడా తొందరలో శాంక్షన్ చేస్తాం నిధుల కొరత ఉంది కాబట్టి ప్రస్తుతానికి బుగ్గ వంకకు అటువైపు ఇటువైపు పెండింగ్ రోడ్లను పూర్తి చేసి బుగ్గవంకలో ఉన్న ఈ జంగిల్ క్లియర్ చేసి రీగ్రేడేషన్ చేసి డెబ్రీస్ అంతా క్లియర్ చేసేస్తే ఎప్పుడు వర్షాకాలం వచ్చినా కూడా ఏ ప్రమాదం ఉండదు దీన్ని మరింత బ్యూటిఫికేషన్ చేసే కార్యక్రమాన్ని చేపట్టాం భవిష్యత్తులో కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ జంగిల్ క్లియర్ చేస్తే ఎప్పటికీ కూడా ఈ దోమలు ఉండవు దీనివల్ల చాలా చాలామంది ఈ జంతువులు చిన్న చిన్న పందులని ఇవన్నీ కూడా రావడం వల్ల చాలా డర్టీ అయిపోయి అటు ఇటు ఉన్న నివాసం ఉండే వాళ్ళందరూ కూడా చాలా ఆరోగ్య పాలవుతారు పెద్ద పెద్ద దోమలు వస్తూ ఉంటాయి దీన్ని పూర్తిగా పక్షాలను చేయాలని చెప్పి ఆలోచన చేసినాం ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే గారు డిపార్ట్మెంట్ ఇంజనీర్లు స్థానిక నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు ఈ ఆలోచన గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు రాకపోవడం కడప ప్రజలు చేసుకున్న దురదృష్టం వాళ్ళు ముఖ్యమంత్రి గారు ఉన్నారు కడపకు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ కూడా చిన్నపాటి నిధులు కేటాయించుంటే ఇది క్లీన్ చేయాలని ఆలోచన చేస్తుంటే ఈరోజు ఈ నగరం ఇంత దట్టిగా ఉండే పరిస్థితి లేదు దాన్ని వాళ్ళు ఆలోచన చేయకపోవడమే పెద్ద దురదృష్టం ఏది ఏమైనా ఈ ప్రభుత్వంలో స్వచ్ఛ కడప మన కడప కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు దాంట్లో భాగంగా దీన్ని పూర్తిగా స్వచ్ఛ గడపను ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాలు తయారు చేయాలనే సంకల్పం తెలుగుదేశం కూటమి ప్రభుత్వాలు వాగ్దానం ఎన్నికల వాగ్దానంలో భాగంగా నేను కానీ అధ్యక్షుడు రెడ్డి గారు కానీ మన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రత్యేకంగా చెప్పినాం కడప ఎన్నికల మేనిఫెస్టోలో బుగ్గొంక ప్రక్షాళనలు చేస్తామని చెప్పి బుగ్గొంకు బుగ్గంక రెండు ఇరవైలో ఉన్న రహదారుల సుందరీకరణ చేస్తామని చెప్పినాం అందులో భాగంగానే ఈ యొక్క బుగ్గంకలో ఒక స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చేసేసి బుగ్గంకలోని ఈ జంగిల్ అంతా క్లియర్ చేసేసి రేపు ప్రజలకు శుభ్రమైన వాతావరణాన్ని కల్పించాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతో దీన్ని మొదలు పెట్టడం జరిగింది అలాగనే మనందరికీ తెలుసు కడప కడపలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు రెండు వేల ఇరవైలో ఒకసారి రెండు వేల సంవత్సరంలో ఒకసారి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో ఒకసారి వరదలు వచ్చి ఎంత ప్రాణ ఆస్తి నష్టం జరిగిందో మొన్ననే లాస్ట్ ఇయర్ గమనించిన ఇరవై నాలుగులో బుడమేరు ఏరు పొంగిన వల్ల ఎంత విజయవాడలో ఆస్తి నష్టం జరిగిందో ఇవన్నీ అక్కడున్న అప్పుడున్న పాలకులు పట్టించుకోకుండా వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చినాయి ఈరోజు కడపలో అలాంటి అవస్థలు మనం పడకూడదు మన భవిష్యత్ తరాలు పడకూడదు ఇక్కడ ఉన్న పేద ప్రజలు పడకూడదు అని చెప్పే ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క ఈ బుగ్గంక కాలువను నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఈ కాలువను క్లీన్ చేయడం జరుగుతుంది దాని ప్రకారం లెవెల్స్ మెయింటైన్ చేసే నీళ్లు సాదాగా సీదాగా కిందికెళ్లి పెన్నాలకు కలిసే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది పాటు ఈ బుగ్గంక కిటవైపులో ఉన్న రోడ్లను కూడా మొన్ననే మొదలు పెట్టాము ఒక నెల అయింది ఈ రోడ్లను కూడా కంప్లీట్గా పూర్తి చేస్తే ఇక్కడ మీ అందరికీ తెలుసు కడపలో ఈ గాంజాని కూడా ఎక్కువ ఈ బుగ్గంక కాలు ఒక రెండు పక్కల ఈ యొక్క ఆకతాయి మూక తిరగడం గానీ పోలీసు వాళ్ళు పట్టుకొనికొస్తే ఈ బుగ్గంకలో దూకేసి పారిపోవడం కానీ ఒక ఎస్కేపింగ్ కు దీన్ని వాడుకుంటా ఉండారు అలాంటివన్నిటినీ నిరోధించాలంటే ఇది ఒక చెయ్యిన యాక్షన్ లెక్క ఒకదాని తర్వాత ఒక దాని తర్వాత ఒకటి చేసుకోవాల్సి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కడప నియోజకవర్గం కోసం కాబట్టి బుగ్గంకకు లోపల క్లీన్ చేస్తున్నాము బుగ్గంక ఇరువైపులో కూడా రోడ్లు వేస్తున్నాము దాంతోపాటు ఈ బుగ్గంక ఇరువైపులు ఉన్న రోడ్లకి కాలు కూడా తీసుకొచ్చి కడప నుంచి వచ్చిన ప్రతి ఒక్క మురికి నీళ్ళు వచ్చేసేసి ఆ మురికి కాలువల నుంచి ముందుకు పోయేసేసి అక్కడ చివరిలో పానంపల్లిలో ఒక ఎస్టిపి కట్టి ఆ ఎస్టిపి దగ్గర ఈ యొక్క మురికి నీళ్ళంతా ప్యూరిఫై చేసేసి ఆ తర్వాత పెన్నల కలపాలనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం మనం ఎలా నిర్ణయం చేసుకున్నామో ఆ విధంగానే ఒక్కొక్క అడుగు ముందు తీసుకొని వెళ్తా ఉన్నాము తప్పకుండా ఈ బుగ్గొకను క్లియర్ చేయాల్సిన అవసరము ఇరువైపులా రోడ్లను పూర్తి చేయాల్సిన అవసరము అలాగనే నాలాను ఫినిష్ చేసి ఎస్టిపి విధంగా కావలసిన కార్యక్రమాలన్నీ చేసుకుపోతాం ఇంకొకటి ఏంటంటే ఈ బుగ్గంకలో ఈ యొక్క చెత్త ఊర్లో ప్రజలందరూ తీసుకొచ్చి వేయడం వల్ల ఈ యొక్క దోమలు ఎక్కువ పెరిగేసి వ్యాధులు ప్రబలనికి అవకాశం కూడా ఉంది దోపలు ఇప్పుడు మీరే చూస్తున్నారు మొత్తము ఇన్నల్లో పగలగొట్టిన డెబ్రీస్ కానీ మొత్తం తీసుకొచ్చి బుగ్గంకలో ఒక డెబ్రీస్ వేసేది ఒక ఏమంటారు గార్బేజ్ చేసే స్థలంగా వాడేసుకుంటున్నారు దీన్ని క్లియర్ చేసుకొని మనం తీసుకొని ఇక్కడ మంచి నీళ్లు పారే విధంగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది రేపు ఎప్పుడైనా కానీ ఒకవేళ అతి వర్షాలు కురిస్తే మన ఈ నీళ్ళ వల్ల ఈ దీని వల్ల మన కడప ఇబ్బంది పడకోకుండా మనం ముందు జాగ్రత్తగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఆ విధంగా అధ్యక్షులు గారి సహకారంతో తెలుగుదేశం పార్టీ నాయకుల సహకారంతో ప్రభుత్వ సహకారంతో ముందుకు పోతా ఉన్నాము డెఫినెట్ గా కడప కోసం ఆలోచిస్తాము కడప భవిష్యత్తు కోసం ముఖ్యంగా కడప యువత కోసం ఆలోచిస్తాం మేము ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినాము ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఇక్కడ నుంచి యువత వాళ్ళని ఇప్పుడు చదువుకొని బయటకు వస్తున్న వాళ్ళకి కడప ఒక మంచి నివాస యోగ్యమైన ప్రాంతంగా మనం తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది అది మనకు ఈ యొక్క కడపలోని నివాసం ఉంటున్న మనందరి బాధ్యత కాబట్టి మన అందరం కలిసేసి ఈ యొక్క కడపను మంచి నగరంగా తయారుదిద్దుకోవాల్సిన అవసరం పనిచేస్తామని తెలియజేస్తాం Thank <laughs> you.